ఇలా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి చల్లని వీణలకి అలాగే మా బావ కొబ్బరి తులసి కుమార్కి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున ఆదివారం రాజమండ్రి స్టేడియంలో, మున్సిపల్ స్టేడియంలో ఆత్మగౌరవ సభ, శెట్టిబలిజ ఆత్మగౌరవ సభ అని నిర్వర్తిస్తున్నాం. దానికి కాకినాడ ఊరు నుంచి మన సంఘీయులందరినీ కూడా తీసుకుని రావాలని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పేరు పేరున కోరి ప్రార్థిస్తున్నామండి. ఆత్మగౌరవ సభ అంటే మరొకటేమీ కాదు, మనం ఈ రోజున ఉన్నటువంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితుల్ని ఒక్కసారి అక్కడ ఉండి ఆ డయాస్ మీద నుంచి ఒకసారి విశ్లేషించి మనకున్నటువంటి నాలెడ్జ్ని, మనకు కావాల్సింది ఏంటి, చేయవలసింది ఏంటి, మనం జాతిని ఎలాగా ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతాం, ఏ రకంగా చేస్తే మనం రానున్న తరాలకి మనం ఏ రకమైనటువంటి భవిష్యత్తు ఇవ్వగలుగుతాం అన్న ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో అది ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇందులోని రాజకీయ నాయకులు, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని అని పిలవట్లేదు, ఏంటి కారణం ఏంటి అని నన్ను అడుగుతున్నారు. రాజకీయ నాయకులు ఏమన్నా మనం పిలవకుండా లేవండి. ఇందులో రాజకీయం చేస్తున్నటువంటి చిన్న పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. కాకపోతే టవరింగ్ నాయకులు వెలుగులోకి రాడు. అలాగా ఈ సూర్యుడిని పక్కన పెట్టి మనం కూడా వికసి సూర్యుడిలాగా తయారవ్వాలన్న, వికసించాలన్న కోరికతో వారిని తప్పించామే తప్ప వారి మీద మాకు అగౌరవంగా కానీ, లేకపోతే వారి మీద మాకు వ్యతిరేకత కానీ, లేకపోతే వారి మీద మాకు ఎటువంటి ద్వేష రాగద్వేషాలు లేవని ఈ విష ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. వారిని ఎందుకు రాకూడదు అని అనుకుంటున్నాం అంటే వారు ఆల్రెడీ శిఖరాన్ని అధిరోహించారు కనుక వారు వస్తే వారు వస్తే ఓ సినిమా హీరో ఓ సినిమా హీరోకి వచ్చినట్టుగా క్రేజ్ వాడి మీద ఉంటుంది తప్ప సైడ్ క్యారెక్టర్స్ మీద ఉండదు. మనకు మన క్యారెక్టర్స్ ప్లే చేయడానికి అవకాశం ఉండదు. అందుకని మన క్యారెక్టర్ ప్లే చేయడానికి అవకాశం కావాలంటే మనకు టైం కావాలి. ఆ టైం కావాలంటే హీరో గారిని తప్పించాలి. అందుకని ఇప్పుడు హీరోలుగా ఉన్నటువంటి నలుగురిని తప్పించి క్యారెక్టర్ ప్లే చేస్తున్నటువంటి మనం దాన్ని కొంచెం ఎలివేటెడ్గా చేసుకోవడం కోసం ఇప్పుడు రానున్న కాలంలో నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్ పెరగాలన్నది నా కోరిక, ఆకాంక్ష. దానికి లీడర్షిప్ పెరగాలంటే వీరు మర్రి చెట్లు లాంటి వారు ఈ నలుగురు కూడా. వీరి నీడలో మనం ఉంటే, మర్రి చెట్టు కింద నీడలో ఉంటే ఎవరు ఎదగలేము. అలా నా మర్రి చెట్టు నీడను కోల్పోలేము. మనం సేద తీర్చుకోవాల్సింది కూడా ఆ మర్రి చెట్టే. ఎండకి ఎండినా, వర్షానికి తడిసినా, లేకపోతే చలి చలించిపోయినా ఆ మర్రి చెట్టు కిందకి వెళ్తేనే కానీ మన సేద తీరదు. అలాంటి మర్రి చెట్ల కింద ఇంకో వృక్షం ఎదగాలంటే ఎదగదు.
కానీ మేము ఎదగాలని కోరుకుంటున్నాం. మేము తాటి చెట్టుకి వారసులం కనుక ఆ తాటి చెట్టు మాదిరిగానే ఎదగాలని కోరుకుంటున్నాం. ఆ కోరుకునే ప్రయత్నంలో రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, నరసాపురం, పాలకొల్లు, భీమవరం, ఏలూరు ఇలా రకరకాల పలు ప్రదేశాలు, అంటే combined state of East Godavari, West గోదావరిలో మన సంఘీయులు ఎక్కువ ఉన్నారు కనుక ఈ సంఘీభావంలో ఉన్నటువంటి అందరూ కూడా నాలంటి నా బోటి వారు అందరూ కూడా ఒకసారి ఎలివేట్ కావాలి అన్న కోరికతో మేము ఈ సభను జరపడం జరుగుతుందండి. నా వరకు నాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, అలాగే మా బావకి ఒక ప్లాట్ఫామ్ కావాలి, సుభాష్కి ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఆడ కుక్కల శ్రీనివాస్ అని ఒక ఆయన ఉన్నారు మన పాలకొల్లులో, ఆయనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. లేదు మరొక సోదరుడు ఎవరో ఒక శెట్టిబలిజ సంఘం నుంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేటువంటి సోదరుడు ఎవరైనా రాజకీయాల్లోకి వస్తూ ఉంటే వారికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. మనమందరం కూడా ఇప్పుడు శ్రీమన్నారాయణ శివనారాయణ గారిని ఇప్పుడు చూసేంత వరకు కూడా నాకు ఆయన తెలియదు. కానీ ఆ ప్లాట్ఫామ్ మీదకి ఆయన ఇప్పుడు మార్కెట్ చైర్మన్ అవుతున్నారన్న విషయం ఇప్పుడే పెద్దలు నాతో చెప్పారు. కానీ ఎలివేట్ అయ్యేదాకా కూడా తెలియకపోవడం అన్నది ఒక బాధ అయితే, తెలుసుకోకపోవడం కూడా బాధే. అది తెలుసుకోవడానికి, తెలుసుకో తెలుసుకో తెలియజేయడానికి కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలి. నెక్స్ట్ జనరేషన్ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని అన్నది ఒక ప్లాట్ఫామ్ అన్నది చూపిస్తే నెక్స్ట్ కమింగ్ లీడర్స్ వీళ్ళు అన్న విషయం లోవర్ క్యాడర్కే తెలుస్తుంది, అప్పర్ క్యాడర్కే తెలుస్తుంది. దానివల్ల ట్రాన్సిషన్ జరుగుతుంది. ట్రాన్సిషన్ అంటే ఒక దగ్గర నుంచి ఆ బదిలీ, నెక్స్ట్ వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు లైన్లో ఉన్నారు, వీళ్ళని డెవలప్ చేయాలి, వీళ్ళకి చేయూతనివ్వాలి అన్న విషయం ఇతరత్రులందరికీ కూడా గ్రహించుకోవడానికి లేకపోతే తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అందుకే నాది ఒక ప్లాట్ఫామ్ కావాలని, ఆత్మగౌరవ సభ ఒక ప్లాట్ఫామ్ కావాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగ వాళ్ళ కాకినాడలో పెద్దలందరినీ కలిసి వేణుగారిని, మన తులసి కుమార్ని, ఇతరత్ర పెద్దలందరినీ, పితాన్ గారిని, ఇలా ఇతరత్ర పెద్దలందరినీ కలిసి తమరి యొక్క సహాయ సహకారాలు కోరుకోవడం కోసం వచ్చాం. ధన సహాయం ఏమీ అక్కర్లేదండి, ఓన్లీ జన సహాయమే కావాలి. మీరందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే మాకు అదే పదివేలు, మాకు అంతకన్నా మించి ఏం కావాలి, మేమేం కోరుకుంటలా.
వచ్చిందా ఆఫీస్లో?
ఇప్పటికే ఆల్రెడీ జరిగింది, జరిగినటువంటి వ్యవహారంలో మా బావ తులసి కుమార్ ఆల్రెడీ ఈ ఆహ్వానాన్ని పాంప్లెట్ల కింద పదివేల పాంప్లెట్ల కింద పంచిపెట్టి మొత్తం అంతా ఊరు ఊరు వాడవాడ చేరేటట్టుగా చేసి ఉన్నారు ఆల్రెడీ.
వస్తాను ఉండు.
అది మాకు చాలా సంతోషం సంతోషాన్ని కలిగించే విషయం. అపార్ట్ ఫ్రమ్ that ఒక ఆత్మస్థైర్యాన్ని కూడా కలిగించినటువంటి విషయం, దాంట్లో మాకు ఏమాత్రం డోకా లేదు. అలాగే వేణన్నను కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంటంటే senior most community leader, apart from that మంచి తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి. మేము చిన్నోళ్ళం అన్నా మమ్మల్ని దగ్గరుండి నడిపించు, ఇందులో లోటుపాట్లు ఏవో ఉంటూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి అక్కడక్కడ, అవి ఏమైనా ఉంటే కనుక సర్ది చేయి, నువ్వు అందరికీ బ్రిడ్జ్ లాంటి ఒకవేళ పొరపాటున మాలో ఎవరైనా పొరపాటున నోరు జారి అక్కడ ఎక్కడ ఏమైనా మాట్లాడి ఉండున్నట్లయితే అది మా పొరపాటున కింద మరి మన్నించి మా తరపు నుంచి నువ్వు వెళ్ళి చెప్పవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. ఇలాంటిది ఏమీ లేదు. విషయం ఏంటంటే ఇది జస్ట్ కుర్రవాళ్ళు చేస్తున్నటువంటి secondary second second line of leadership కోసం చేస్తున్నటువంటి ప్లాట్ఫామ్ అన్న విషయాన్ని గ్రహించి మా మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా చెప్పవలసి ఉంటే కనుక నిన్ను పెద్దగా కూడా మేము ట్రీట్ చేసి నిన్ను కోరుకుంటున్నాం.
Second line of leadership leadership కోసం.
ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే కనుక ఏమైనా మనస్పర్ధలు ఏమైనా ఉన్నా, లేకపోతే ఏమైనా పొరపచ్చులు ఉన్నా, ఎలాంటిది ఏమైనా ఉంటే కనుక సయోధ్య తీసుకోవడానికి ముందు ఉండాలని కోరుకుంటున్నాను.
సయోధ్య.
అలాగే ఇప్పుడు అందరికీ కూడా పేరు పేరున కూడా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నది ఏంటంటే మా యొక్క సభని మీరందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.